అండి అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఫ్రాక్స్ అండి, చిన్నపిల్లలవి. 22 నుంచి కొన్ని సైజులు అయితే 38, 40 వరకు కూడా ఉన్నాయి. స్మూత్ ఫ్యాబ్రిక్లో వెస్ట్రన్ లుక్తో ఉండే ఫ్రాక్స్ మోడల్ మాత్రమే చూపిస్తున్నాను. ఫంక్షన్ వేర్ అయితే కాదండి. సింపుల్గా ఉండాలి, క్లాస్గా ఉండాలి అనుకునే వాళ్ళకి మనకి ఏమి పట్టు అలాంటివి కాకుండా ఇలా స్మూత్ ఐటెంలో వెస్ట్రన్ టైప్, మంచి నావీ బ్లూ కలర్ అండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మంచి బుట్ట హ్యాండ్స్, చిన్న బుట్ట హ్యాండ్స్ విత్ లైనింగ్ అండి. ఇది కాటన్ లైనింగ్ వస్తుంది మీకు లోపల. దీనిలో సైజులు వచ్చేసి 32, 34, 36, 36 వరకు అవైలబుల్ ఉన్నాయండి. నేను తీసుకునే వాళ్ళు కొంచెం క్లారిటీగా చూడండి, ఎందుకంటే ఒక్కో డిజైన్కి ఒక్కో సైజుకి ఒక్కో కలర్ వచ్చింది. ఈ బ్లూ కలర్ వచ్చేసి 32. ఇవన్నీ కూడా షార్ట్ ఫ్రాక్స్. మీరు ఏదన్నా పాపకు తీసుకోవాలనుకున్నప్పుడు మీరు మెజర్మెంట్ తీసుకొని తీసినా కూడా మేము చెప్తామండి. లెంత్ తీసుకోండి. 32లో షార్ట్ ఫ్రాక్స్. ఈ విడత కరెక్ట్గా వస్తుంది, ఈ విడత తగ్గుతుంది. షార్ట్ ఫ్రాక్స్ ఇది 32. రెండు రెండు కలర్లు ఉన్నాయండి. పిస్తా గ్రీను, ఇది కూడా 32. 34 రెడ్ కలర్, చిల్లీ రెడ్ భలే ఉంది. బేబీ పీచ్ పింక్ 34, ఇవి కూడా 34. మంచి lemon yellow colour 36, sea green 36. 2 2 ఉన్నాయి అనమాట. కలర్ ఆప్షన్ అయితే ఉంది దీంట్లో. దీని ప్రైస్ వచ్చేసి 650 ఓన్లీ. ఇదంతా కూడా బ్రాండెడ్ ఐటమ్ అండి, లోకల్ ఐటమ్ కాదు. నచ్చిందే స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. న్యూ డిజైన్, న్యూ ఫ్యాబ్రిక్. ఇది అటు కాటన్ అయితే కాదండి, సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తాయి. చాలా సాఫ్ట్ ఉంటాయి, పిల్లలు కంఫర్ట్ గా ఉంటారు. నేను ఇప్పుడు చెప్తున్నాను, 100 మంది కస్టమర్స్ వస్తే 99% అంతా కూడా ఇలా సాఫ్టే అడుగుతున్నారు. అందుకే ఈసారి అంతా కూడా ఇవి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లోనే తెప్పించినాం. ఎందుకంటే పిల్లలు వేసుకోవట్లే గ్రాండ్ గా అంటే అట్లా వేసుకోవట్లే, బర్త్డేలకు కూడా ఇవే కావాలంటున్నారు. మనం మాత్రం ఏం చేస్తాం, పాపం పేరెంట్స్ కూడా అట్లానే తీసిస్తున్నారు. కానీ అట్లా దాంట్లో కూడా క్లాసీగా ఉండాలి, రాయల్ లుక్ రావాలని ఇలాంటివి తెప్పించానండి. చూడండి, మంచి రకూల్ హ్యాండ్స్ వచ్చింది. నెక్ పార్ట్ అంతా కూడా డిజైన్ వచ్చింది. ఇక్కడ ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. హిప్ బెల్ట్ వచ్చింది. చాలా బాగుంది. దీనిలో కలర్స్ అయితే ఉన్నాయండి.
ఇది వచ్చేసి 32 సైజ్ అండి. 32లో 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. బ్రౌన్, మెరూన్, రెడ్ ఈ కలరు. సేమ్ దీంట్లోనే 34లో కూడా సేమ్ కలర్ అవైలబుల్ ఉన్నాయి. 34 సైజు. మీరు పాప లెంత్ చూసుకొని మెజర్మెంట్ తీసుకున్నా కూడా మేము చెప్తామండి. దీని ప్రైస్ వచ్చేసి 600 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తామండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అంత మాత్రమే పేమెంట్ చేయండి. మంచి వైన్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా సాఫ్ట్ ఉంటుంది చూడండి. విత్ లైనింగ్ అండి. ఇది కాటన్ లైనింగ్ వస్తుంది. గంజిబురి మీద ఉంది కాబట్టి మనకి అట్లా స్టిఫ్ అనిపిస్తుంది. రకుల్ హ్యాండ్స్, షార్ట్ హ్యాండ్స్, చాలా క్లాసీగా ముద్దుగా ఉన్నాయి. 32లో wine colour, ash colour available ఉన్నాయండి సేమ్ డిజైన్లో. 34లో వచ్చేసి మనకి ఇది, 36లో కూడా సేమ్. దీని ప్రైస్ వచ్చేసి 650 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తాం. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత మేమే వహిస్తామండి. ఎటువంటి డౌట్ లేకుండా బుక్ చేసుకోవచ్చు. మంచి light pink colour, cream colour base మీద అండి. చాలా బాగుంది కాలర్తో. దీనిలో సైజులు వచ్చేసి 20 నుంచి 30 సైజుల వరకు అవైలబుల్ ఉన్నాయి. 20, 22, 30, 24, 26, 30, 28 కూడా వచ్చింది. సారీ, నేను కలర్ ఆప్షన్ చెప్తాను చూడండి. ఇది వచ్చేసి 20 ఇయర్స్, చక్కగా 2 ఇయర్స్ పిల్లలకి అవుతుంది. కొంచెం హెల్దీగా ఉంటే 1.5 ఇయర్ నుంచి కూడా వేసుకోవచ్చు. 20, 22 yellow, 24 orange, 26 pink, 28 yellow, 30 orange. 650 rupees అండి దీని ప్రైస్ వచ్చేసి. నచ్చిందే స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి.
రేటు ఇస్తాను.
డంగ్రీ టైప్ అండి, మొత్తం కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. ఇది స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది, అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఉందండి ఆల్ ఓవర్ ఫ్రాక్ అంతా కూడా. పైన వచ్చేసి మనకి క్రీమ్ బేస్ మీద బటర్ఫ్లై హ్యాండ్స్, డిజైన్ చాలా బాగుంది. కాటన్ లైనింగ్ వస్తుంది. దీనిలో సైజులు వచ్చేసి 20 నుంచి 30 వరకు సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఈ కలర్ అన్ని ఒకటి ఇచ్చింటే ఏ గోల లేకుండా పోతాండే కదా. 20 సైజ్ వచ్చేసి మనకి పికాక్ బ్లూ,
ఇదేంటి ఇంకో పీస్ ఏదో మిస్ అవుతుంది.
22 వచ్చేసి పాచి గ్రీను, 24 వచ్చేసి మెరూన్, 28 వచ్చేసి పాచి గ్రీన్, 30 వచ్చి మెరూన్. ఏదో అంతా ఒక కలర్ ఇస్తే టెన్షన్ లేకుండా ఉంటాను నాకు కూడా. దీని ప్రైస్ వచ్చేసి 600 ఓన్లీ. స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. అసలు ఫ్రాక్ నియర్ బై ఉన్న వాళ్ళు త్వరగా వచ్చేయండి. మంచి మంచి కలర్స్, the best collection ఉంది. చాయ్ సూపర్ ఉన్నాయి ఫ్యాబ్రిక్ అయితే, ఫ్యాబ్రిక్లు అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి. మంచి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్తో చాలా బాగుంది. ఈ సైజులు ఒక్కొక్కలాగా ఇచ్చాడు. ఇది నాకే కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఉంది. ఎత్తుక్కొని ఎత్తుక్కొని ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనేసి అన్ని వెతికి వెతికి చెప్తున్నా. 32 సైజ్ వచ్చేసి బ్లూ కలర్ అండి. 34 సైజ్ వచ్చేసి మనకి సీ గ్రీన్ వచ్చింది. 36 సైజ్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి 690 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తాం. ఈ రోజు చూపించే ఫ్రాక్స్ అన్ని కూడా 20 నుంచి 36 వరకు అవైలబుల్ ఉన్నాయండి. కొంచెం నిదానంగా చూడండి తీసుకోవాలనుకునే వాళ్ళు. తర్వాత మీరు బుక్ చేసుకోండి మీ ఆర్డర్. సాఫ్ట్
పైన పెట్టుమా.
ఇది వచ్చేసి పికాక్ గ్రీన్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. నేను చెప్తున్నాను, ఒకదాన్ని మించి అన్ని కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్లు ఉన్నాయి. వెస్టర్న్ లుక్ లో పిల్లలకి కంఫర్ట్ గా ఉంటాయండి ఈ ఫ్రాక్స్ అన్ని కూడా. చూడండి ఎంత బాగున్నాయో. దీనిలో సైజులు వచ్చేసి 32, 34, 36. 2 కలర్ ఆప్షన్ ఉంది దీంట్లో వచ్చేసి. ఒకటి పికాక్ గ్రీన్, రెండు మెరూన్. 32లో కూడా సేమ్ ఉన్నాయి, 34లో కూడా సేమ్ ఉన్నాయి, 36లో కూడా సేమ్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 650 ఓన్లీ. అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్ అండి, చాలా బాగుంటాయి, కంఫర్ట్గా ఉంటాయి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. మంచి బేబీ కలర్, బేబీ పింక్ అండి. రకుల్ హ్యాండ్స్ వచ్చినాయి, లీఫ్ డిజైన్ తో. చాలా అంటే చాలా బాగుంది. దీనిలో సైజులు వచ్చేసి 32, 34, 36, 3 సైజులు అవైలబుల్ ఉన్నాయి. 32లో pink, yellow colour, 2 colour option ఉంది. 34లో pink, parrot green, 2 colour option. 36లో yellow, parrot green, 2 colour option. దీని ప్రైస్ వచ్చేసి 650 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తామండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది వచ్చేసి మనకి లైట్ గోల్డ్ ఎల్లో మిక్స్ లో ఉందండి. కలర్ అయితే చాలా బాగుంది. ప్యూర్ కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. చికెన్ కారీ వర్క్ ఎక్కువ వస్తుంది గ్రాండ్ గా. ఫ్రంట్ బ్యాక్ కూడా వస్తుంది. చాలా బాగుందండి. దీనిలో కలర్ సైజులు వచ్చేసి 22 నుంచి 30 వరకు సైజులు అవైలబుల్ ఉన్నాయి. 20 నుంచి 30 ఉన్నాయి. 20 వచ్చేసి పింక్, బేబీ పింక్. 20 వచ్చేసి బేబీ పింక్ అండి. 22 వచ్చేసి పీచ్ పింక్. 23 వచ్చేసి మనకి light lemon yellow gold mix లో ఉంది. 26 వచ్చేసి పింక్, బేబీ పింక్. 28 వచ్చేసి మళ్ళీ పీచ్. 30 వచ్చేసేసి మనకి మళ్ళీ light gold and lemon yellow.
20, 22, 24, 26, 28, 30. అమ్మ ఈ వీడియోకి నేను పడ్డ కష్టం మామూలు కష్టం కాదు, ఎత్తుక్కునే సరిపోతుంది. దీని ప్రైస్ వచ్చేసి 690 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తాం. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.